మనం ఈరోజు వచ్చేసి పార్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. పార్లపల్లి గ్రామము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నా పేరు వచ్చేసి Madhu, నేను ఇట్లా యూనిసెన్ కంపెనీ యొక్క మార్కెటింగ్ ఆఫీసరు. ఈరోజు మనం పార్లపల్లి గ్రామంలో రైతు పేరు వచ్చేసి ఈరన్న, ఆయన పొలానికి రావడం జరిగింది. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. అన్న, మీ పేరు?
ఈరన్న.
ఏ ఊరు?
పార్లపల్లె, ఎమ్మిగనూరు, కర్నూలు.
మీ మండలం? మీ జిల్లా? ఓకే, నువ్వు వేసిన రకం ఏంది?
ఈ అర్జున్ డీలక్స్
యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్ వేసినాడు. దా ఎంత వేసినావు అన్న?
ఎకరేసినాను.
ఇప్పుడు ఎంత, ఎన్ని కటింగ్లు అయిపోయినాయి?
ఇప్పుడు కటింగ్ అయిపోయింది.
ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఎన్ని క్వింటాలు పడచ్చు ఫస్ట్ కటింగ్?
ఫస్ట్ కటింగ్ ఒక ఐదు క్వింటాల పైన పడింది.
ఒక ఐదు క్వింటాల పైన పడచ్చు. ఇప్పుడు బాగా ఇప్పుడు ఎట్టుంది చూడొచ్చు.
బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు కాయ కూడా ఒకసారి కాయ చూపించు. ఇంకా ఈ విధంగా ఉంది కాయ, చెట్టు నిండా కాపు.
కాపు సైజులు
కాయ సైజులు సైజులు కూడా గమనించవచ్చు. కాయ సైజు మంచి సైజు ఉంది, చూసుకోవచ్చు.
సై సైజులు బాగుంది కాపు.
దబ్బ టైప్ ఉందన్నమాట.
దెబ్బ టైపు.
దీంట్లో నీకేం నచ్చిందన్న ఈరన్న?
ఏం లేదు, గ్రోతింగ్ అట్లా వచ్చి నచ్చింది, కాయ సైజ్ అట్లా నచ్చింది, కాపు నచ్చింది, అంతే.
వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు సార్, ఏ రైతుకని ధైర్యంగా చెప్పచ్చు.
అంటే ఏ రైతుకైనా ధైర్యంగా చెప్పచ్చా? లేకుండా నేను వచ్చినా అట్లా చెప్తున్నావా?
ఏ ఏం లేదు సార్, అట్టేం లేదు. మాకేం కావాలో దిగుబడి కావాలి అంతే.
రైట్, ఇది వేసుకుంటే దిగుబడి వస్తుందా?
వస్తుంది సార్.
ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్.
అవును సార్.
చూసుకోవచ్చు, ఏ చెట్టుకైనా కాపు కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ కూడా కాపు ఈ విధంగా ఉంది,
ఇక్కడ కానీ ఉంది సార్,
చూసుకోవచ్చు. ఏ చెట్టుకైనా కూడా
ఏ చెట్టు కానీ చూసుకోవచ్చు, ధైర్యంగా చెప్పచ్చు సార్.
ధైర్యంగా చెప్పచ్చా రైతుకి?
అందుకే చెప్పింది ధైర్యంగా చెప్పచ్చు. ఇక్కడ
చూసుకోవచ్చు, కాపు మొత్తం ఆకులో ఉంది కాయ అంతా. చూసుకోవచ్చుగా,
కాపు బాగానే ఉంది సార్.
భారీ కాపు, అంటే కాయ పడుతూ పెరుగుతుంది.
పడుతూ పెరుగుతుంది సార్,
చూసుకోవచ్చు కాయ విషయంలో కూడా కాయ దెబ్బ టైప్ వస్తుంది అన్నమాట.
దెబ్బ టైపు
అంటే ముందుకు మళ్ళీ వేసుకుంటావా?
వేస్తుంటాం సార్.
బాబా కాబ్బా సైజులు చూడు, ఇది
సైజులు చూడండి సార్.
చూడొచ్చు మనం కింద నుంచి కాపు ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ కంప్లీటెడ్ అయింది.
కింద నుంచి కాపు ఫస్ట్ కటింగ్
మళ్ళా కాపు విషయంలో కూడా కాయ కూడా దగ్గర దగ్గర ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు.
దగ్గర దగ్గర సైజులు కాపు.
ఎన్ని నెలలు అయింది వేసి? నాలుగు నెలలు అయిందా?